ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించిన జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర బ్యాంక్ లీకేజీ ద్వారా రుణ సౌకర్యం కల్పించి వారిచే నిర్వహించే శ్రీ సిద్ధి వినాయక మహిళా సంఘ క్యాంటీన్ను గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ మహిళలు ఆర్థిక అభ్యున్నతికి లక్ష్యంగా ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు, మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని చేపట్టింది. మహిళల ఆర్థిక ఎదుగుదల కోసం బ్యాంకు లీకేజీ రుణాలు మంజూరు చేయడం గొప్ప కార్యక్రమం అన్నారు. క్యాంటీన్లు, సోలార్ ప్రాజెక్టులు, ఆర్టీసీ అద్దె బస్సులు, పిండి వంటలు, చేనేత వృత్తులు, పచ్చళ్ళు, వ్యవసాయ యంత్రాంగాలు, డ్రోన్లు, స్టీల్ బ్యాంకుల ఇలా మహిళలతో అనేక కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టింది. మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని ప్రభుత్వం కృషి చేస్తుంది. క్యాంటీన్లలో ప్లాస్టిక్ లేకుండా స్టీల్ వసతులు వాడి పర్యావరణానికి మేలు చేసే విధంగా మహిళలను చొరవ తీసుకోవాలని చెప్పారు. రాయికల్ పట్టణ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని ముఖ్యమంత్రి గారు 15 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగిందని అన్నారు. అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు అని అన్నారు.
వీళ్ళు అడ్డం ఉండగానే అడ్డం ఉంటుంది.
ఎన్ని తెస్తున్నావు?
శ్రీ రాజరాజేశ్వర నాగాలయం కొత్తపేట.
మంది గ్రామ పెద్దలు అందరి సహకారంతో, సభ్యుల సహకారంతో నిరంతరం అభివృద్ధి చేయాలని చెప్పి కూడా నేను ఆకాంక్షిస్తూ, నా సహకారం ఎల్ల వెళ్ళ ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
శ్రీ రాజరాజేశ్వర నాగాలయం కొత్తపేట.
మంది గ్రామ పెద్దలు అందరి సహకారంతో, సభ్యుల సహకారంతో నిరంతరం అభివృద్ధి చేయాలని చెప్పి కూడా నేను ఆకాంక్షిస్తూ, నా సహకారం ఎల్ల వెళ్ళ ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
కిషన్ గారు ఉండ్రి. తను చాలా సంవత్సరాల నుండి కూడా ఈ హోటల్ వృత్తిలో కొనసాగుతున్నారు వాళ్ళు. నిజంగా నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మొన్నటికి మొన్న ఇక్కడ హాస్పిటల్లో ఒక కార్యక్రమం అయితే ఆ కాలు నొప్పితోని నెల రోజుల నుండి కూడా తిరుగుతున్నారు. నాకే నిజంగా చాలా బాధగా ఉంది. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మనందరి నాయకులు మన ఎమ్మెల్యే సంజయ్ అన్న గారు, గౌరవనీయులు మన మున్సిపల్ మాజీ చైర్మన్ బోర హనుమల్లు గారు, సింగిల్ విండో చైర్మన్ గౌరవనీయులు మల్లారెడ్డి అన్న గారు, వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి పార్టీకి సంబంధించినటువంటి సోదరులు సోదరీమణులు, ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి నిర్వాహకులు, దాంట్లో పాల్గొన్నటువంటి మహిళా సంఘాలు, తర్వాత మెప్మా సోదరిమణులందరికీ కూడా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇప్పటికే శ్రీనివాస్ సార్ అంటే మెప్మాలో పనిచేస్తున్నటువంటి ఏవో గారు మీకు అన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. సారు చాలా రోజులు మన దగ్గర మున్సిపల్ కమిషనర్గా చేసిపోయినరు. వారికి మన రాయికల్ గురించి చాలా అవగాహన ఉండి ఉంటుంది. అందుకే ఇక్కడికి మనకి ఈ స్కీమ్ రావడం జరిగింది. ముఖ్యంగా ఒకరోజు ఇందులో పనిచేస్తున్నటువంటి మేడం ఎవరో వచ్చి అక్కడ టీ తాగినరట, మెప్మాకు సంబంధించినటువంటి మేడం. అప్పుడు ఈ కార్యక్రమం అంటే నేను ఇట్లా ఇబ్బంది పడుతున్నా మేడం, నాకు డబ్బులు లేవు, ఈ రకంగా నడిపించుకుంటున్నాము, మాకు ఈ రకంగా పిండి విసకడము ఇవన్నీ చాలా ఇబ్బంది అవుతుందని చెప్పినప్పుడు, ఏముందమ్మా మేము ఒక స్కీమ్ ఉన్నది మేము ఇస్తామని చెప్పడం జరిగిందట. వారు ఇక్కడే ఉన్నారా మేడం గారు? వారికి నిజంగా కూడా అభినందనలు. ఎందుకంటే మనకు అవగాహన లేనటువంటి పనిని అవగాహన కల్పించి మీ అందరి ముందుంచినటువంటి మేడంను అభినందిస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఏ కార్యక్రమం అయితే ఉన్నదో, ఎవరు ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు బడుగు బలహీన వర్గాల మహిళల్ని పెద్దోళ్ళని చేయాలా, లక్షాధికారులను చేయాలా అనేటువంటి ఆలోచనతోని మనకి స్కీమ్ ఇవ్వడం జరిగింది. ఇస్తేనే సంతోషం కాదు, నిజంగా కూడా బ్యాంకు లోన్ తీసుకుంటే చాలా ఇబ్బందే, కట్టడం చాలా ఇబ్బందే, కానీ దాన్ని అధిగమించాలని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇది మంచిగా నడిస్తే ఇంకా కూడా ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మీరు మెప్మా సోదరి మనులు బాగా వర్క్ చేయాలి, అవగాహన కల్పించాలి. వాళ్ళకు అవగాహన లేకుంటే మనకు చాలా ఇబ్బంది అవుతుంది.
మీద హాస్పిటల్ దగ్గర ఏదైతే మంచి గిరాకీ ఉంటుందో అక్కడ, ఎందుకంటే వివిధ గ్రామాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకు రెడీగా వంట చేసుకుంటే అవి ఉండయి, సడన్గా వస్తారు. అట్లాంటి వాళ్ళ కోసం సోదరి రష్మితకు ఈ క్యాంటీన్ మంజూరు అవడం చాలా సంతోషకరం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తామని మరి వచ్చిన సందర్భంలో చూడడం జరిగింది. మరి ఈ క్యాంటీన్లో వీలైనంత వరకు కాదు కంప్లీట్గా, ఎందుకంటే ఇది మున్సిపల్ కమిషనర్ గారు ఏవో మెప్మా గారి నేతృత్వంలో నడుస్తుంది కాబట్టి డిస్పోజబుల్ అనేది ఉండకుండా స్టెయిన్లెస్ స్టీల్ కావచ్చు, గాజు అంటే పర్యావరణానికి నష్టం లేకుండా ఉండేటి వాడాలని చెప్పి ఈ సందర్భంగా సూచన చేస్తా ఉన్నా. ఎందుకంటే కొద్దిగా కష్టమవుతుంది కావచ్చు కడగడం అనేది, కానీ మనకు రీయూజబుల్ అనేది తప్పదు. ఇట్లా తీస్తాం అట్లా పారేస్తాం అంటే పేపర్ గ్లాసులు అంటారు, కానీ అవి పేపర్ గ్లాసులు కాదు, లోపల దిక్కు ప్లాస్టికే ఉంటుంది. ఆ ప్లాస్టిక్ మనం ఉడుకుడుకు ఛాయ్ పోసినప్పుడు కరుగుతుంది, కరిగి నోట్లకెళ్ళి కడుపులోకెళ్ళి కింది దాకా పోతుంది. వేరే అవయవాలకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. మనము భోజనాలకు పోతే ప్లేట్లలో పెడతారు, ఆకుపచ్చ రంగు కనబడతాయి, కింద పేపరే ఉంటుంది, మీద ఆకుపచ్చ దాని కింద కలర్కి పైన సన్న ప్లాస్టిక్ కవర్ ఉంటుంది. అది కాలది, కరగది, మురగది. కానీ ఉడుకుడుకు అన్నం ఉడుకుడుకు పప్పుచారు పోసుకున్నాక అది ఎగ్దం కరిగి మన కడుపులోకి మెల్లగా మెల్లగా దాని రేణువులు పోయి రెగ్యులర్గా అదే వాడితే క్యాన్సర్ అవుతుంది. అందుకని మొన్న ఇక్కడ క్యాన్సర్ క్యాంప్ పెట్టి ఇప్పుడు జగిత్యాల పెట్టి క్యాన్సర్ బీమార్లు ఎక్కువవుతున్నాయి ఊహించని విధంగా. కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలని చెప్తారు. ఇక అదేవిధంగా మీరు అందరు రాయికల్ పట్టణం అన్ని వాడలలోకి వెళ్ళి ఉన్నారు, ఇక్కడ నాయకులు ఉన్నారు. రాయికల్ పట్టణానికి నేను రాజకీయాలకు రాకముందేంది వచ్చింది ఏంది చూస్తున్నారు మీరు. ఎన్ని రోడ్లు అయినాయి, ఎన్ని బోర్లు అయినాయి, ఎన్ని డ్రైన్లు అయినాయి, బ్రహ్మాండమైన పార్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు కుల సంఘాలకు ఇచ్చినాం, గుళ్ళకి ఇచ్చినాం. ఆంజనేయ స్వామి గుడి కాడ గట్లే ఉండేనా, గుడికోట గుడి గట్లనే ఉండేనా? ఈ రకంగా ఒక్కటొకటి ఒక్కటొకటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఇంకా మున్ముందు కూడా పెద్ద ఎత్తున చేసుకున్నాం. 15 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి గారు, 15 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు దీనికంటే ముందు నేను ముఖ్యమంత్రి గారు నేను మీతో కలిసి పనిచేస్తా అని చెప్పి కలవంగానే పాత పనులు చేసిన 3 కోట్ల బిల్లులు ఇచ్చి మళ్ళా 3 కోట్ల మంజూరు ఇస్తే మనం ఎంత పెద్ద పెద్ద మోర్లు కట్టాం. ఇంకా కట్టేది ఉన్నది, ఎందుకంటే ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, ఈ పక్కంతా లేవు. మరి అదేవిధంగా ఈ అభివృద్ధి ఇంకా నిరంతరం కొనసాగాలంటే మీరు అందరూ కూడా అంతకుముందు ఎట్లయితే నాకు మద్దతు ఇచ్చి నా అనుకునే వాళ్ళని మీరు గెలిపించారు, మళ్ళీ నన్ను గెలిపిస్తారు, మొన్న గెలిపించారు, మున్ముందు ఎట్లయితే అట్లా కానీ కలిసి నాతో కలిసి నడిచే వాళ్ళని, ముఖ్యమంత్రితో కలిసి నడిచే వాళ్ళను మీరు ముందరికి తీసుకెళ్తే మన రాయికల్ కూడా ముందరికి వెళ్తారు.